అందరికీ నమస్కారం. Kisan choice యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటోరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాప్తాడు క్రాస్ వద్ద రాజేంద్ర రెడ్డి గారు నిర్వహించినటువంటి అగ్రి షోలో అయితే కనుక ఉండడం జరిగింది. ఈరోజు మనం వచ్చేసి ఆటోమొబైల్ స్టాల్లో ఉన్నాము. మరి ఈ ఆటోమొబైల్ స్టాల్లో వచ్చేసి మనకి tractor గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ ఆటోమొబైల్స్ డీల్ చేస్తున్నటువంటి డీలర్ని అడిగి మనం వీటి యొక్క స్పెసిఫికేషన్స్ క్లియర్గా ఇవి వ్యవసాయ రకంగా ఏ విధంగా యూజ్ అవుతాయి అనేది మొత్తం కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ తీసుకుందాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. సార్ నమస్కారం. సార్ మీ పేరు?
నమస్కారం, నా పేరు వీరాంజనేయులు. నేను అనంతపురం జిల్లా ప్రాజెక్ట్ ఆఫీసర్, ఎస్కార్ట్స్ kubota నుంచి పవర్ ట్రాక్ బ్రాండ్కి సంబంధించి project officer.
Okay sir, okay. నార్మల్గా అయితే కనుక మనం విరివిగా ఈ పెద్ద పెద్ద ట్రాక్టర్స్ అయితే చూస్తూ ఉంటాం కదా సార్, కానీ ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి చిన్న సైజు tractor గురించి మాకు దీని యొక్క స్పెసిఫికేషన్స్, అలాగే వ్యవసాయ రకంగా రైతులు ఏ విధంగా దీన్ని యూజ్ చేసుకోవాలనే దాని గురించి క్లుప్తంగా మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే ఓకే. tractor వచ్చేసి farmtrac atom 26 26 HP ఉంది. ఇది వచ్చేసి 1300 CC ఉంటుంది. 700 మొత్తం 990 కేజీలు వెయిట్ ఉంటుంది tractor వచ్చేసి.
ఓకే.
గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 330 mm ఉంటుంది. ఓవరాల్గా వీల్ బేస్ వచ్చేసి 1.5 మీటర్స్ ఉంటుంది.
Okay sir.
Okay, ఇది tractor గురించి డైమెన్షన్స్. ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 24 లీటర్లు పడుతుంది. అయితే ఇప్పుడు మన దగ్గర ఈ tractor ఫెసిలిటీ ఏముంది అంటే 24x7 care button system. మనకు కస్టమర్కు tractor గురించి ఏదైనా కానీ ప్రాబ్లం అయినా కానీ, వెహికల్ స్టార్ట్ కాకపోయినా కానీ మన దగ్గర ఆటోమేటిక్గా
ఓకే.
కేర్ బటన్ అనేది ఉంది. 2x2x2 ఈ బటన్ ప్రెస్ చేసిన 2 మినిట్స్లోగా కనెక్ట్ అయిపోతుంది.
Okay.
కనెక్ట్ అయిన 2 మినిట్స్లోగా కస్టమర్కు ఇక్కడనే డైరెక్ట్ మాట్లాడచ్చు. లేదా ఏదైనా డిస్టర్బెన్స్గా అన్నదంటే డైరెక్ట్ ఈ కాల్ కట్ అవుతానే కస్టమర్కు కాల్ వెళ్ళిపోతుంది. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కంపెనీతో ఇక్కడైనా మాట్లాడచ్చు, లేకుంటే ఫోన్లో అయినా మాట్లాడి మీకు ప్రాబ్లం ఉంటే మ్యాక్సిమం కంపెనీ నుంచి ప్లాంట్ నుంచి డైరెక్ట్ మాట్లాడేసి మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. అది కూడా కాకపోతే విత్ ఇన్ తర్వాత 2 మినిట్స్లోగా షోరూమ్ డీలర్షిప్ నుంచి కాల్ అనేది కనెక్ట్ అయిపోతుంది మెకానిక్ అని. దాని తర్వాత మెకానిక్ ఆటోమేటిక్గా కస్టమర్కి ఫోన్ చేసి మీరు ఈ ఏరియాలో ఉన్నారు, ఎక్కడ ఉన్నది tractor అని డైరెక్ట్ అయిపోయి విత్ ఇన్ 2 డేస్లోగా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేస్తారు.
Very nice sir, very nice. Call back కూడా వస్తుందంటే చాలా బాగుంది.
కాల్ అలా నుంచి వచ్చేసి మనది ఫైబర్ మెటీరియల్తో తయారై ఉంటుంది Bonnet.
Okay sir. Okay.
అందుకు ఈ గ్లాస్ ఇపాక్సీ అందుకు ఫైబర్ మెటీరియల్ వాడడం వల్ల కోటింగ్ కూడా పెయింట్ అనేది షేడింగ్ కానీ అందుకు తక్కువ, చాలా తక్కువ పాసిబిలిటీ ఉంటుంది. సింగిల్ టైప్ డీజిల్ ఫిల్టర్ వాడతాము దీంతో నుంచి.
ఓకే.
టైర్లు కూడా దీనికి దగ్గర దగ్గర 6.12 ఉంది. ఆ నుంచి 6.12 కానీ 6.14 కూడా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమి. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మనది 330 mm ఉంది కాబట్టి రైతులకు బురదలేక అందుకు వాడినా కానీ ఏమి ఎటువంటి ఇబ్బంది జరగదు.
ఆ నుంచి వచ్చేసి ఎల్ఈడి లైట్లు పడతాయి.
ఓకే
ఏ దానికి ఉండదు ఎల్ఈడి లైట్లు అనేది. మనం company fitted LED లైట్లు వస్తాయి ఆటోమేటిక్గా.
okay
ఆ నుంచి balanced power steering, double power steering acting అవుతాయి. డబల్ పవర్ steering అన్నిటికీ సింగిల్ సైడ్ పవర్ స్టీరింగ్ ఉంటే మన దాంట్లో డబల్ పవర్ స్టీరింగ్ ఇస్తాం.
okay okay okay. అంటే కొంతమందికి సీటింగ్ ప్రాబ్లం అవుతూ ఉంటుంది, చాలాసేపు లాంగ్ టర్మ్ tractor నడపడం వల్ల సీటింగ్ అనేది ప్రాబ్లం అవుతూ ఉంటుంది కదా, మరి దీనికి ఎలా ఉంది సార్ సీటింగ్ కెపాసిటీ అనేది, అలాగే కంఫర్టబుల్ అనేది?
ఓకే, సీటింగ్ అనేది మనది మూవబుల్ అవుతుంది. ఫ్రంట్కు బ్యాక్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కాళ్ళకు అందుకు.
మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఆ నుంచి మనకు వెయిట్ను బట్టి ఇక్కడ కూడా ఉంటుంది వెయిట్ adjustment.
Okay,
ఇది లాక్ చేసుకుంటే మన వెయిట్ని బట్టి పుషింగ్ అందుకు సీట్ కంఫర్టబుల్గా ఉంటుంది, ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
nice nice nice.
ఆ నుంచి వచ్చేసి లివర్లో 3 లివర్స్ ఉంటాయి.
Okay,
Load, medium, high, 2 wheel, 4 wheel, 540 540 వీలు ఉంటాయి. ఆ నుంచి 1 2 3 ఆర్లో లోడు గేర్లో వేసుకొని లోడు అవసరం అనుకుంటే లోడు వాడతాము.
ఇటు వచ్చేసి
మామూలుగా అంటే మీడియం మనం ఏదైనా వరి మళ్ళల్లో కానీ మనం పొలం పనులలో కానీ సేదల్లో కల్టివేషన్లో కానీ మీడియమే వాడతాము. మీడియం వాడుకొని 2 వీల్ అవసరం ఉంటే 2 వీలు, 4 వీల్ అవసరం ఉంటే 4 వీల్, దానికి సంబంధించి దాని గేర్ల ప్రకారం మనం వాడుకుంటాము.
ఓకే.
ఆ నుంచి లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చి 750 కేజీలు, 750 కేజీలు లిఫ్టింగ్ కెపాసిటీ ఉంది.
దీని యొక్క లిఫ్టింగ్ కెపాసిటీ ఎంత ఉంటుంది సార్? 750 కేజీలు. ఇది ఎవరైనా బాగా యూజ్ చేసుకోవచ్చు సార్? అంటే ఇది చాలా లో హైట్లో ఉంది కదా, మంచిగా యూజ్ చేసుకోవచ్చు ఎవరైనా సరే.
ఎవరికైనా కానీ 330 mm ఉంది అంటే గ్రౌండ్ క్లియరెన్స్ లో హైట్లో ఉంది అని ఏమి ప్రాబ్లం ఏం కాదు.
అవును,
గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి బండికి ఎటువంటి ఇబ్బంది లేదు.
అలాంటి డౌట్ అయితే ఎవరికి ఏం అవసరం లేదు.
ఇప్పుడు మన వరి పొలాలలో కానీ ఎక్కడైనా కానీ పడ్లింగ్లో కానీ మీకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, వాడుకోవచ్చు. దాని గురించి
ఇది ఎలాంటి రైతులు యూజ్ చేసుకోవచ్చు సార్? అంటే మేజర్గా ఎలాంటి పొలాలు, ఎలాంటి పంట తోటల్లో యూజ్ చేసుకోవాలి?
2-3 ఎకరాలు ఉండే చిన్న చిన్న వరి అందుకు సాగు చేసే రైతులు వాడుకోవచ్చు. ఆ నుంచి చీని, ద్రాక్ష అండ్ సపోటా వాళ్ళు కూడా మనం భూమి స్ప్రేయర్లు కానీ ఆర్చర్లు కానీ ఇవన్నీ పెట్టుకుని ఇంప్లిమెంట్లకు దానికి తగినంతగా వాడుకోవచ్చు. మనకు కటింగ్ కూడా గ్రౌండ్ క్లియరెన్స్ కానీ టర్నింగ్ రేడియస్ కానీ వీల్ బేస్ అన్నీ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు ఏమనేది కరెక్ట్గా చెట్టు ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకు మధ్యలో గ్యాప్కు 2 చెట్లకు కరెక్ట్గా సరిపోతుంది. మనకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
అవును, కొన్ని పెద్ద ట్రాక్టర్స్ ఏంటంటే సాలుకి సాలుకి ఎక్కువ పట్టలేనప్పుడు ఇది ఇలాంటిది యూజ్ చేసుకుంటే చాలా బెటర్ అంటారు.
ఇలాంటివి యూజ్ చేసుకుంటే బాగా చాలా మంచి బెటర్ ఉంటుంది. మన దగ్గర అంటే కేర్ బటన్ సిస్టమ్ అనేది భారతదేశంలో ఏ ట్రాక్టర్ కంపెనీలో కానీ లేదు ఇంతవరకు.
ఓకే,
ఇది only power track and Escorts కుబోటాకు సంబంధించి power track, farmtrac, digi track and steel track 4 brands ఉన్నాయి. 4 బ్రాండ్స్కి మాత్రమే ఇన్బిల్ట్లో ఇస్తాం. కస్టమర్ నుంచి ఎటువంటి ఛార్జెస్ అనేది వసూలు చేయం.
వసూలు చేయరు, జస్ట్ అది క్లిక్ చేస్తే మనకి కాల్ కనెక్ట్ అయిపోతుంది.
ఆటోమేటిక్గా ఇక్కడ గిన మీరు కరెక్ట్గా స్పీకర్ ఉంటుంది, స్పీకర్తో మాట్లాడితే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు.
ఓకే,
అది గిన కనెక్ట్ కాకపోతే డైరెక్ట్ కస్టమర్కు త్రూ ఎవరి పేరు మీద అయితే రిజిస్టర్ అయిపోయింటే వాళ్ళకి కాల్ అవుతుంది. యాంటీ థెఫ్ట్కి గురైనా కానీ మన ట్రాక్టర్ ఎక్కడ ఉంది అనేది కూడా ట్రేస్ చేసుకోవచ్చు ఇన్బిల్ట్.
ఓ నైస్ టెక్నాలజీ యూజ్ చేశారు సార్, చాలా బాగుంది ఇది.
ఇప్పటికి మనం కార్లలో అందుకు కొనాలన్నా కానీ సమ్ అమౌంట్ స్పెండ్ చేసి పెట్టుకుంటాము, కానీ మేము కంపెనీ నుంచి ఇన్బిల్ట్లో ఇచ్చేస్తాము.
అవును, చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
హైడ్రాలిక్ వచ్చేసి ఏడిడిసి సెన్సింగ్ అనమాట. మనం ఏదైనా కల్టివేటర్ అందుకు తగిలించుకునేప్పుడు పొలంలో అనేది పొలం సేద్యం చేసుకుంటూ పోతుంటే ATDC అంటే automatic depth and depth control.
అవును అవును
ఏదైనా చేసుకొని వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా ఒక రాయి తగిలింది, మనం అప్పుడు లివర్ ఆపరేట్ చేసి పైకి లేపుకుంటాం మామూలుగా నార్మల్గా ఇంతకు ముందు జరుగుతుంది.
అవును. ఓకే, నార్మల్గా అయితే.
కానీ ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ మన tractor అయితే ఆటోమేటిక్గా రాయి తగిలిందంటే గుర్రం అనేది ఆటోమేటిక్గా అదే పైకి లేసేసి నెక్స్ట్ అదే పొజిషన్కి వెళ్ళిపోయి మళ్ళీ అదే డెప్త్ నుంచే దున్నేసుకుంటుంది automatic.
దున్నేసుకుంటుంది. Okay okay, అవును అవును అవును.
The best suitable నాకు తెలిసినంత వరకు మీకు.
ఓకే సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి చిన్న చిన్న రైతులకు కానీ ఇది చాలా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కనుక మనము 26 HPలో ఉన్నటువంటి ఈ ట్రాక్టర్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది ఎవరికి యూజ్ అవుతుంది అంటే చిన్న చిన్న రైతులు ఉంటారు కదండి, 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నటువంటి పంట పొలాలు ఉన్నటువంటి వారికి ఇది బాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి ఎవరైతే బత్తాయి సాగు, సపోటా ఇలాంటి పంటలు పండిస్తారో వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మంచి హెచ్పితో, అలాగే మనకి డెప్త్ కెపాసిటీతో, లిఫ్ట్ కెపాసిటీతో, మంచి సీట్ అడ్జస్టబుల్తో, అలాగే మనకి 24x7 by care ప్రొటెక్షన్తో మొత్తం అన్నీ కూడా మనకి ఈ tractor అనేది అయితే కనుక మనకు చూపించడం జరిగింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన Kisan Choice YouTube channel subscribe చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ధన్యవాదాలు.